Rajanna Sircilla జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన పడాల శ్యామ్ అనే వ్యక్తి గత మూడు రోజుల క్రితం ఆటో బోల్తా పడిన ఘటనలో తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం తెలుసుకున్న ముంబై బిజినెస్ మ్యాన్ మార్గం గోపి పదకొండు వేల రూపాయల, ఎన్ఆర్ఐ బొల్లి కుమార్ ఐదు వేల రూపాయలను శ్యామ్ వైద్య ఖర్చు నిమిత్తం ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ చెలుకల తిరుపతి మాట్లాడుతూ నిరుపేద కుటుంబానికి చెందిన ఆటో డ్రైవర్ శ్యామ్ వైద్య ఖర్చులకు ఆర్థిక సహాయం అందజేస్తున్న దాతలకు ధన్యవాదాలు తెలిపారు. ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి శ్యామ్ వైద్య ఖర్చులకు ఆర్థిక సహాయం అందజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తరేలింగం, అంబటి శ్రీధర్, దువ్వక గంగాధర్, గడ్డం స్వామి, మంచి శంకర్, ధర్నారెడ్డి పాల్గొన్నారు.
మన రుద్రంగి గ్రామానికి చెందినటువంటి పడాల శ్యామ్ గత నాలుగు రోజుల క్రితం మరి దుంపెట్లో తన సొంత ఆటోలో వెళ్ళి ప్రమాదానికి గురైన కారణంగా మరి నిన్నటి రోజున మహిళా దినోత్సవం సందర్భంగా తోటి ఆర్టీసీ కార్మికులు మరి సోషల్ మీడియాలో పెట్టడం వల్ల చూసి మా గ్రామస్తులైనటువంటి మార్గం గోపి గారు ఆయన బ్రతుకుదేరు నిమిత్తం ముంబైలో ఉంటాడు. అక్కడి నుండి పదకొండు వేల రూపాయలు వాళ్ళ ఇంటికి చేర్చాలని నాకు ద్వారా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన గ్రామస్తులైనటువంటి ఎన్ఆర్ఐ గారు బొల్లి కుమార్ గారు కూడా స్పందించి పెద్ద మనసుతో మరొక ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ముందు ముందు కూడా వారి కుటుంబానికి వీరు ఎల్లప్పుడూ సహాయ సహకారాలు చేస్తారని కోరుకుంటూ, ముఖ్యంగా ఇంత మహిళా దినోత్సవంలో ఒక తల్లి ఆవేదనను అర్థం చేసుకొని ఈ ఆ అబ్బాయికి ఎలాంటి వైద్య ఖర్చులకు కానీ ఇంకా దేనికైనా కానీ ఇస్తున్నటువంటి దాతలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా కూడా ఆ అబ్బాయి కోలుకోవాలి, మరి చిన్న పిల్లలు ఉన్నారు, వారికి కూడా చాలా గరీబ్ కుటుంబం కాబట్టి ఇంకా దాతలు ముందుకు వచ్చి సహకరించాలని కోరుకుంటూ.